యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తానౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవోభవ. గురువు వక్రగతి గురించి అంటే బృహస్పతి వారి వక్రగతి గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు గురువు వక్రగతి అంటే వక్రగతిలో ముఖ్యంగా ముందుగా మనం రెండు మాటలు చెప్పుకుందాం. వక్రగతి అనేటటువంటి దానిలో మళ్ళీ రెండు భేదాలు కనిపిస్తూ ఉంటాయి, మన తేడాలు కనిపిస్తూ ఉంటాయి. వక్రగతిలోకి వెళ్ళినప్పుడు అదే స్థానంలో ఉండి వక్రించి వెనక రాశి ఫలితాన్ని ఇవ్వటం ఒక పద్ధతి. అలా కాకుండా వక్రించినప్పుడు వెనక స్థానంలోకి వెళ్ళిపోయి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం, ఈ రెండు రకాల పద్ధతుల్లో జరుగుతూ ఉంటుంది వక్రం అనేటటువంటి. అంటే ఈ గ్రహం వక్రించినప్పుడు అక్కడే ఉండి వెనక స్థానం యొక్క ఫలితాన్ని ఇవ్వటం ఒక విధానం అయితే, వెనక్కి వెళ్ళి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం అనేటటువంటిది మరొక విధానం. మొత్తం మీద ఫలితం ఎక్కడున్నప్పటికీ ఆ ఆ ఫలితాన్ని వెనక్కి, ఇప్పుడు ఉదాహరణకి వెనక్కి వెళ్ళింది అనుకుందామండి. వెనక్కి వెళ్ళినప్పుడు కూడా ఈ రెండు స్థానాల ఫలితాలు ఇస్తుంది. యథార్థంగా ఎక్కడ ఉండాలో అది ప్లస్ ఏ ప్ర ఏ ప్రదేశంలోకి వెళ్ళిందో అక్కడ ఆ స్థాన ఫలితాన్ని కూడా కొంత ఒక ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ వరకు ఆ స్థాన ఫలితాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. లేదు అక్కడే ఉండి గ్రహమే మొత్తం వెనక్కి వెళ్తే అక్కడ ఉండే ఫలితాన్ని కూడా రెండు ఎక్కడ రెండు చోట్ల కూడా అదే ఫలితాలు, రెండు రెండు స్థానాలలో వక్రించక ముందు ఎక్కడ ఉన్నది అంటే వక్రించక ముందు వెనక్కి వెళ్ళిందా, వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా కొంత పర్సెంటేజ్ రెండు స్థానాల ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది కొంచెం గమనించుకోగలరు. ఓకే, ఇప్పుడు గురువు పదమూడో తారీఖు నవంబర్ ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు డిసెంబర్ వరకు కూడా కర్కాటక రాశిలో ఉండి అక్కడ వక్రగతి పొంది ఉన్నారు. నిజానికి ఈ గురువు ఉండవలసినటువంటి మిథున రాశిలో ఉండి అతిచారం వలన కర్కాటకంలో ప్రవేశించారు. ఈ కర్కా అతిచారం వల్ల కర్కాటకంలో ప్రవేశించి ఇక్కడ మళ్ళీ వక్రగతిలో ప్రవేశించారు. అతిచారంలో మళ్ళీ వక్రగతి, అర్థమవుతుందండి. ఈ విధంగా కర్కాటకంలో వక్రగతి ఇక్కడ ఉండటం వల్ల అంటే డిసెంబర్ ఆరు వరకు ఉంటారు. ఆ తదుపరి తను ఎక్కడుండాలో మిథున రాశిలో అక్కడికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు, అక్కడ ఉండవలసినటువంటి ప్రదేశం కాబట్టి. అక్కడ ఏడో తారీఖు డిసెంబర్ నుండి మార్చి నెల రెండు వేల ఇరవై ఆరు ఇది గుర్తుపెట్టుకోండి. పదకొండవ తారీఖు వరకు మిథునంలో మళ్ళీ వక్రించే ఉన్నారు అక్కడ. ఆ తదుపరి వక్రగతి నుంచి బయటపడతారు, రుజుమార్గంలో వస్తారనమాట. అంటే ఇప్పుడు రెండు రాసుల్లోనూ, కర్కాటకంలోనూ తదుపరి మిథునంలోనూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా అతిచారం గురించి మనం మర్చిపోదాం, ఎందుకంటే ఆయన ఇక్కడ వచ్చింది అతిచారం వల్ల వచ్చారు కర్కాటకంలోనికి. కానీ ఇప్పుడు మనం దాని గురించి మనకు సంబంధం లేదు. ఇప్పుడు ఇక్కడ రెండు వక్రగతి గురించి ఎప్పుడు ఎక్కడ ఏ ఏ స్థానాల్లో ఆయన వక్రగతిని పొంది ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ కర్కాటకం నుంచి ముందు చెప్పుకోవాలి. కర్కాటకంలో మనం పదమూడో తారీఖు నవంబరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో ఉన్నారు. అప్పుడు వక్రగతిలో వక్రగతిని పొందారు. కాబట్టి ఇక్కడ ఈ నిత్య ఫలితం ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అన్నట్టయితే రెండు స్థానాల ఫలితాలు, అంటే వెనక స్థాన ఫలితం అంటే మిథున రాశిలో ఉన్నప్పుడు ఫలితము ప్లస్ కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఫలితాలు కూడా ఇవ్వబోతూ ఉన్నారన్నమాట అండి. కుంభరాశి వారికి గురువు వక్రగతి గురించి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గురువు ఈ కుంభరాశి వారికి గురువు మొదటగా అంటే పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరవ స్థానంలో వక్రించి వక్రించిన గురుగ్రహం యొక్క ప్రభావం చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఆరవ స్థానంలో ఉండటం వల్ల మీకు ఏమవుతుందంటే ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు, అలాగే డబ్బుల విషయంలో కొంచెం ఇబ్బంది పడటం, అప్పుల వాళ్ళ బాధ కొంచెం ఎక్కువగా ప్రెషర్ ఎక్కువగా ఉండటం, తీర్చమని ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ ఉంటాయి. కొంచెం డబ్బులకి ధనానికి కొంచెం బాధపడవలసినటువంటి ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితులన్నీ కనిపిస్తూ ఉన్నాయి. తదుపరి ఏడవ తారీఖు పన్నెండవ నెల ఇరవై ఐదుకి ఆయన ఏం చేస్తున్నారు అన్నట్టయితే ఈ ఆరవ స్థానం నుంచి ఐదో స్థానానికి వెళ్తున్నారు. ఎందుకంటే ఆరో స్థానంలో వచ్చినది అతిచారం వల్ల వచ్చి ఇక్కడ వక్రగతి పొందారు. కానీ ఈయన ఉండవలసినటువంటి ప్రదేశం మిథున రాశి ఐదో స్థానం అవుతుంది ఇక్కడ కుంభరాశి వారికి. ఈ ఐదో స్థానంలో మళ్ళీ ఏడో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదున వెళ్ళి పదకొండో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కూడా మారుతోంది ఇక్కడ, అది చూసుకోండి. అక్కడ వరకు ఐదో స్థానంలో ఉంటారు. ఐదో స్థానంలో ఉన్నప్పుడు గురువు యొక్క సంచ సంచారం చాలా మంచి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. నాలుగో స్థాన ఫలితాన్ని ఒక టెన్ పర్సెంట్ ఇచ్చినప్పటికీ మిగతాదంతా కూడా మనకి ఐదో స్థాన ఫలితాన్ని ఇస్తారు. ఐదో స్థానంలో ఉన్నప్పుడు సంతానం మనం అనుకున్న కన్నా కూడా చదువులో బాగా రాణించడం, ఆటల్లో రాణించటం, ఇట్లా పిల్లల మీద చాలా మంచి స్నేహం చేయటం, ర్యాంక్ తెచ్చుకోవటం, వారి ఆ తెచ్చుకున్నటువంటి రేఖకి తల్లిదండ్రులు మురిసిపోవటం, ఇట్లాంటివన్నీ జరిగేటటువంటి అవకాశం మనకి స్పష్టంగా గోచి మంచి మంచి స్నేహం చేయటం, మంచి పిల్లలతోటి, చెడు పిల్లలతో కాకుండా ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి స్పష్టంగా ఏదో స్థానంలో సంచరించే కాలం జరుగుతుంది. ఆ తదుపరి పదకొండవ తారీఖు మూడవ నెల అనుకున్నాం కదండి, ఆ తదుపరి కూడా ఆయన అక్కడే ఉంటారు. అప్పుడు మళ్ళీ ఆయన ఉండవలసిన కాలం పూర్తి అయ్యే వరకు కూడా, అంటే వక్రం వీడి ఉంటారు. అప్పుడు కూడా ఇంచుమించుగా ఇదే ఫలితాలు ఉంటాయి. నూటికి నూరు పాళ్ళు కూడా ఐదవ స్థానంలో ఆయన ఏ ఫలితాలు ఇస్తారో అదే ఫలితాలు కుంభరాశి వారికి ఇవ్వబోతున్నారు. అంచేత మీరు ఆరవ స్థానంలో ఉన్నటువంటి ఫలి దోషాలు పోవాలి అన్నట్టయితే ఖచ్చితంగా నవగ్రహాలు రోజు చేసుకుంటున్నారు కదా ఎలాగో, దాంతోపాటుగా ఇంకొకసారి ఇంకొక type two minutes three minutes ఆ గురువుకు సంబంధించినటువంటి శ్లోకాన్ని కనుక చదువుకున్నట్టయితే ఒక రోజు పదహారు సార్లు లేదా ఒక కేజీ శనగలు ఎవరికొకరు దానం ఇచ్చేసినట్టయితే ఈ ఆరో స్థానంలో గురువు యొక్క దోష పరిహారం అని చెప్పేసి వారికి అక్కడ పూజారు చెప్తారు సంకల్పం, ఆ రకంగా చేసి దానం ఇచ్చేస్తే కూడా దాని నుంచి మనం చాలా సునాయాసంగా బయటపడవచ్చు. ఈ విషయాన్ని గమనించండి. అందుచేత ఆ విధంగా చేయండి. శుభం.